Power star Pawan Kalyan నటించిన OG movie ఈ నెల 25వ తారీఖున ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతుందండి. అయితే ఈ సినిమా ఫ్రీ రిలీజ్ ఈవెంట్ ప్రేక్షకుల ఆనందాలు, వాళ్ళ కేరింతలు, చప్పట్లు, అసలు గోల చూస్తూ ఉంటే వామ్మో వామ్మో వామ్మో. నాకైతే అసలు అక్కడ జరిగే ఈవెంట్ చూస్తూ ఉంటే నాకు మాత్రం, నేను ఇంట్లో ఉండే ఆ టీవీలో ఆ లైవ్ వస్తూ ఉంటూ చూసాను నేను, నాకు మాత్రం చెమటలు పట్టాయండి. ఎందుకంటున్నానంటే ఆ ఈవెంట్ జరిగే ప్రాంతం మొత్తం కూడా వర్షంతో, అంటే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే స్పీచ్ అతను మొదలేసిండో అప్పటి నుంచి అక్కడ వర్షంతో చిరుజల్లులతోని ఆ స్టేడియం మొత్తం కూడా ముద్దవుతున్నా కానీ ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ వినాలి, పవన్ కళ్యాణ్ గారు చెప్పే మాటలు వినాలన్న ఉద్దేశంతో తన ఫ్యాన్స్ కేరింతలు చూస్తూ ఉంటే వేరే లెవెల్ అండి, వేరే లెవెల్. ఎందుకంటున్నానంటే అసలు పవన్ కళ్యాణ్ గారు స్టేజీ మీదకు ఎప్పుడైతే వచ్చిండో అప్పుడు పవన్ కళ్యాణ్ గారిని అభిమానించే అభిమానులు, నాకైతే వాళ్ళు అభిమానులు అనేదానికన్నా వీరభిమానులు. అసలు వీరాభిమానులు అనేదానికన్నా కూడా పవన్ కళ్యాణ్ గారికి భక్తులు అనొచ్చు. ఆ గ్రౌండ్ మొత్తం కూడా కిక్కిరిసిపోయే ప్రేక్షకులు వచ్చారండి, అభిమానులు వచ్చారు. పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమా గురించి ఏం మాట్లాడతాడు? దాదాపు 3 సంవత్సరాల కాంచి ఈ సినిమా ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా పవన్ కళ్యాణ్ గారిని 3 సంవత్సరాల దాహం అండి పవన్ కళ్యాణ్ గారు OG cinema. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అన్నమాట, ఫ్యాన్స్కి. అయితే ఈ సినిమాకి ఇంత క్రేజ్ ఎందుకు ఏర్పడిందో నాకు ఇప్పటికీ అర్థం కాదు. పవన్ కళ్యాణ్ గారి సినిమాలు హిట్ సినిమాలు వచ్చినాయి, సూపర్ హిట్ సినిమాలు వచ్చినాయి, బ్లాక్ బస్టర్ హిట్ సినిమాలు వచ్చినాయి. కానీ ఏ సినిమాకి లేనంత క్రేజ్ అనేది ఎందుకు ఏర్పడిందా అని చెప్పి నేను కూడా చాలాసార్లు ఆలోచించాను. నాకు ఆలోచించగా ఆలోచించగా నాకు తట్టిన థాట్ ఏంటంటే, ఈ సినిమాని డైరెక్షన్ చేసింది పవన్ కళ్యాణ్ గారి ఒక వీర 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 అభిమాని అన్నమాట. ఒక అభిమాని పవన్ కళ్యాణ్ గారిని సినిమాలో ఏ విధంగా అయితే చూపించాలో, ఎంత పవర్ఫుల్గా చూపించాలో, ఈ సినిమా చూస్తే అభిమానులు వాళ్ళు ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారిని చూడాలని చెప్పి ఇన్ని సంవత్సరాల దాకా పవన్ కళ్యాణ్ గారి సినిమా ఏ విధంగా ఉండాలి, సినిమాలో ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారు కనపడ్డ కానుంచి సినిమా ఎండ్ అయ్యేదాకా కూడా పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా కనపడాలో అది ఒక పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కు మాత్రమే తెలుసు అన్నమాట. అంటే పవన్ కళ్యాణ్ గారు వీర అభిమాని ఈ సినిమాను డైరెక్షన్ చేస్తుండు కాబట్టే ఇంత క్రేజ్ ఏర్పడింది అన్నట్టు నాకు చాలా సంవత్సరాల తర్వాత అర్థమైంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్ళినా కానీ, ఏ మీటింగ్ పెట్టినా కానీ, ఏ భారీ బహిరంగ సభ పెట్టినా కానీ జనాల ముందుకు వచ్చి అతను మాట్లాడదామంటే అతను మాట్లాడే మాటలకు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ డిస్టర్బ్ ఎందుకు చేస్తున్నారని చెప్పేసి నేను అనుకునేవాడిని. ఓజీ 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 అంటా ఉంటే నా చెవులైతే మాత్రం ఆ మోతకు చెవులు దెబ్బడేసాయన్నమాట. అంతగనం అసలు పవన్ కళ్యాణ్ గారికి అర్థమయ్యేది కాదు. నేను మాట్లాడే మాటలు వినకుండా నన్ను డిస్టర్బ్ చేస్తూ నా ఫ్యాన్స్ ఓజీ ఓజీ ఎందుకంటున్నారా అని చెప్పేసి అతను కూడా ఒకానొక సమయంలో మీ బాధ నేను అర్థం చేసుకున్నాను, నేను చెప్పే మాటలు వినండి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు కూడా తన ఫ్యాన్స్ని రిక్వెస్ట్ చేసుకునేవాడు. అయితే ఓజీ సినిమా ఈవెంట్కు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే వచ్చారో, ఆ ఫ్రీ రిలీజ్ ఈవెంట్కు ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు వచ్చారో అప్పటి నుంచి ఆ ప్రేక్షకులు ఆనందం ఆనందం కాదండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడూ చూడని కొంతమంది ఫ్యాన్స్, అంటే వీర అభిమానులు కూడా చాలామంది కాడికి వచ్చి వస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అయిద్దని చెప్పి చాలామంది ఫ్యాన్స్ నిద్రాహారాలు లేకుండా కూడా ఉన్నోళ్ళు ఉన్నారట. వాళ్ళ పని పాటలు ఇడిసి పెట్టుకొని కూడా ఈ సినిమా ఎప్పుడు వస్తుందని చెప్పి ఆలోచించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయితే ఈ ఫ్రీ రిలీజ్ ఈవెంట్లో మాత్రం కొన్ని అనుకోని సంఘటనలు జరిగినాయండి. అది ఏంటంటే, అయితే ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ గారు కొన్ని కాస్ట్యూమ్స్ వేసుకునేవాడండి. అంటే ఈ క్యారెక్టర్కు తగ్గట్టుగా కొన్ని డ్రెస్సులు వేసుకునేవాడు అనమాట. అయితే నాకు తెలిసినంత వరకు పవన్ కళ్యాణ్ గారు ఇప్పటి వరకు చాలా ఈవెంట్లో అతను సినిమా కోసం ప్రమోట్ చేయటానికి వచ్చినప్పుడు ఏ ఈవెంట్లో కూడా అతను ఆ సినిమాకు సంబంధించిన కాస్ట్యూమ్స్ అనేది డైరెక్ట్గా వేసుకుని రాలే. కానీ ప్రత్యేకంగా ఈ సినిమాలో ఉన్న కాస్ట్యూమ్స్ వేసుకొని వచ్చిందంటే ఇది గొప్ప విషయం అన్నమాట. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమాలోని ఒక పాట పాడిండండి. ఆ పాట ఏ విధంగా ఉంటుందంటే అది మన తెలుగు అనేది ఆ భాషలో ఉండదన్నమాట, ఆ పాటలో ఉండదు. అది జపనీస్ భాషలోకి సంబంధించిన పాట అనమాట. అంటే ఆ అర్థాలు మొత్తం కూడా జపనీస్ భాషలో వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ ఫ్రీ రిలీజ్ ఈవెంట్లో మాత్రం అతను ఫ్యాన్స్ కోసం ఆ పాట మరీ పాడి వినిపించిందండి. నాకైతే మాత్రం చాలా థ్రిల్లింగ్ అనిపించింది. ఆ పాట టీవీలో నేను చూసినప్పుడు, మొన్న రిలీజ్ అయినప్పుడు టీవీలో చూసినప్పుడు నన్ను అంతగా ఆకట్టుకోలేదు. కానీ అంటే ఆకట్టుకోలేదంటే నాకు అర్థం కాక మాత్రమే నన్ను ఆకట్టుకోలేకపోయింది. కానీ పవన్ కళ్యాణ్ గారు ఈ ఈవెంట్లో మాత్రం అతను పాడి చూపించిన తర్వాత అప్పటి నుంచి ఇప్పుడు ఈ వీడియో చేసే సమయానికి నేను దాదాపు ఒక 20 సార్లు నేను విన్నానండి. అంటే పవన్ కళ్యాణ్ గారు పాడిన పాట నాకైతే మాత్రం పవన్ కళ్యాణ్ గారు ఆ స్టేజీ మీద ఆ సమయంలో తన అభిమానుల కోసం ఆయన పాడుతూ ఉంటే నాకైతే మాత్రం గూస్బంప్స్ వచ్చాయి. ఒక పక్క అతను పాట పాడుతుండు, మరో పక్క అతనుకు ఎదురుగా ఉన్న తన ఫ్యాన్స్ వాళ్ళ ఆనందం చూస్తూ ఉంటే ఉత్సాహం అనేది ఉరకలేసిందండి. ఉత్సాహం అనేది ఉరకలేసింది, మామూలు కాదు. ఆ స్పీచ్లో పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పిండు. అదేంటంటే, నేను ఎప్పుడైతే సినిమా చేస్తూ ఉంటున్నో నాకు ఆ సినిమా తప్ప వేరే లోకం అంటూ ఏది ఉండదు. నా పాత్ర ఏంటి, నా సినిమా ఏంటి, నేను ఎలా చేయాలి, నా అభిమానులను ఏ విధంగా మెప్పించాలనే ఒక ధ్యాస తప్ప నాకు మరి వేరే లోకం అంటూ ఏమీ ఉండదని చెప్పిండు. అంతేకాకుండా మరొక మాట చెప్పిండు, మళ్ళీ నేను రాజకీయాల్లోకి వెళ్ళిన తర్వాత రాజకీయాలలో తప్ప, ఆ ధ్యాస తప్ప నాకు వేరే ధ్యాస అంటూ ఉండడు. నాకు ప్రజలు తప్ప, నేను ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడాలి, నా ద్వారాగా ఈ ప్రజలు ఏ విధంగా లబ్ధి చెందాలి, ప్రజలకు ఏ విధంగా మేలు చేయాలి అనే ఒక ధ్యాస తప్ప వేరే ధ్యాస అంటూ ఏది ఉండదని చెప్పేసి ఆయన గొప్ప మనసు చాటుకుండండి. ఏంటంటే ఈ సినిమా టిక్కటాట అమెరికాలో తన ఫ్యాన్స్ 5 లక్షల రూపాయలకు, మామూలు విషయమా? 5 లక్షల రూపాయలు ఫస్ట్ టికెట్ అంత రేట్ అంటే నాకు తెలిసినంత వరకు ఏ హీరో కూడా ఈ విధంగా జరగలేదనుకుంటా. అంతేకాకుండా ఇంకొక వ్యక్తి, ఇంకొక అభిమాని 1,00,000 రూపాయలకి ఒక మొదటి టికెట్ కొనుక్కున్నాడు. ఈ డబ్బుని పవన్ కళ్యాణ్ గారి అంటే అభివృద్ధి కోసం పవన్ కళ్యాణ్ గారికి పంపించడానికి ప్రయత్నాలు చేశారట ఆ థియేటర్ల యాజమాన్యం. అంటే ఈ సినిమా ఎంత క్రేజ్ ఉన్నదనేది ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. చాలా సంవత్సరాల కాంచి మనం చూస్తున్నాం, పవన్ కళ్యాణ్ గారి OG సినిమా ఎప్పుడు వస్తుంది, పవన్ కళ్యాణ్ గారి OG సినిమా రావాలి, మేము చూడాలి, పవన్ కళ్యాణ్ గారిని ఒక గ్యాంగ్ స్టార్ లాగా మేము చూడాలి అనే ఒక కోరిక వాళ్ళకి నెరవేరే టైం వచ్చింది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఒకసారి ఆలోచించండి. ఈ నెల 25వ తారీఖున మాత్రం రాసి పెట్టుకోండి, థియేటర్లో ఫ్యాన్స్ చేసే హంగామా అనేది మామూలుగా ఉండదు. ఒకవేళ ఈ సినిమా కానీ బ్లాక్ బాస్టర్ హిట్ అయిందనుకోండి, రికార్డులు కాదు రికార్డుల ఊచకోత అనేది స్టార్ట్ అయింది అనమాట. పవన్ కళ్యాణ్ గారు ఏంటో, పవన్ కళ్యాణ్ గారి పవర్ ఏంటో, పవన్ కళ్యాణ్ గారి OG సినిమా అనేది పవన్ కళ్యాణ్ గారి పేరు నిలబెడుతుంది. ఈ సందర్భంగా డైరెక్టర్ గారి గురించి ఒకసారి చెప్పాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా నాకంత గుర్తురాట్లేదు, కానీ ఏదో సినిమా షూటింగ్ జరుగుతూ ఉంటే పవన్ కళ్యాణ్ గారిని మొట్టమొదటిగా చూసిండటండి ఈ సినిమా డైరెక్టర్ సుజిత్ గారు. చూసిన తర్వాత, ఎందుకంటే అసలుకే అతను ఒక వీరాభిమాని అంటే అభిమానించే హీరో కానీ డైరెక్ట్గా దగ్గరికి వెళ్ళి ఒకవేళ మనకు చూసినట్లయితే ఆ ఆనందం అనేది ఆఫ్ చేసుకోలేం, ఆ ఉత్సాహం అనేది ఆఫ్ చేసుకోలేం. మనం ఏంటో మర్చిపోతాం, మనం ఏం చేస్తున్నామో కూడా మర్చిపోతాం. భయము బిడియము ఇదంటూ ఏమి కూడా కనబడదన్నమాట ఆ టైంలో. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే కనిపించిండో, కనిపించిన తర్వాత అతను గోల గోల చేసిండట, పవనన్న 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 Power star Pawan Kalyan గారు అని. ఆ వీడియో ఈ మధ్యలో నేను సోషల్ మీడియాలో చూసా, చాలా పెద్ద వైరల్ అయిందనమాట. అయితే పవన్ కళ్యాణ్ గారు OG సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పేసి ఇన్ని రోజుల పాటు పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్స్ ఎదురు చూసే ఆ గడియ కూడా త్వరలో రానుంది. పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్స్ వాళ్ళు చేసే హంగామా కూడా థియేటర్లు నాకు తెలిసినంత వరకు వాళ్ళు కుర్చీలో కూర్చునేదానికన్నా వాళ్ళ వీలలతోని, వాళ్ళ చప్పట్లతోని, వాళ్ళ గోలలతోని, కాగితాలు ఎగరేసే కానుంచి, బుడగలు పలగొట్టే కానుంచి, ఈ మధ్యకాలంలో నేను ఒక వీడియో చూసా. కొన్ని థియేటర్లాట పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్స్ తెరపైకి వచ్చి కొంతమంది తెర దగ్గరికి వెళ్ళి డాన్స్ చేస్తూ ఉంటారు. ఆ తెరకు అంటే ఆనందం ఆఫ్ చేసుకోలేక ఆ తెర దగ్గరికి కొంతమంది వెళ్ళి డాన్స్ చేస్తూ ఉంటే అటు పవన్ కళ్యాణ్ గారు తెర మీద కానొచ్చేటప్పుడు ఈ ఫ్యాన్స్ తెర దగ్గరికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత తెరకి ఏమన్నా ఇబ్బంది కలిగిద్దన్న ఉద్దేశంతో కొన్ని కొన్ని థియేటర్ల యాజమాన్యం ఏం చేస్తున్నారటంటే ఆ థియేటర్ దగ్గర ముళ్ళ కంచె అనేది ఏర్పాటు చేస్తున్నారటండి. అంటే ఈ మధ్యకాలంలో నేను ఒక వీడియోలో చూశాను. అంటే థియేటర్లు సినిమా పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అయిన తర్వాత వాళ్ళ హంగామా, ఫ్యాన్స్ చేసే హంగామా ఎంతలా ఉంటుంది అనేది థియేటర్ల యాజమాన్యానికి తెలుసు. ఏమన్నా డ్యామేజ్ అయిద్దేమో అన్న ఉద్దేశంతోనే అక్కడ ఎవరిని కూడా ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని కూడా ఆఫ్ చేయలేరు. ఎందుకంటే ఆ సిచ్యువేషన్ అసంటిది. అందుకనే యాజమాన్యం కొంతమంది కొన్ని థియేటర్లో ఆ తెర దగ్గర ముళ్ళ కంచె కూడా ఏర్పాటు చేస్తున్నారట. మరి పవన్ కళ్యాణ్ గారు అంటే అంత ప్రేమ, అంత అభిమానం. పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారిలాగా చూడరు. పవన్ కళ్యాణ్ గారిని ఒక రాజకీయ నాయకుడిగా చూసేదానికన్నా పవన్ కళ్యాణ్ గారిని ఒక దేవుళ్ళలాగా, వీళ్ళు ఒక భక్తుల్లాగా భావించుకుంటారు అనమాట పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్. చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ విధంగా ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే చేసినట్లయితే.
మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. Thank you.